Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో వల్లీకి మామూలుగా లేదు. మరి ఒకటి చేస్తే ఇంకొకటి ఎదురవుతున్నట్టు రామరాజు దగ్గర మళ్ళా కావాలనే ప్రేమని ఇరికించిపోతూ ఉంటే మరి నర్మదా నర్మదా ప్రేమ ఒక్కటైపోయి వల్లీకి చుక్కలు చూపించారా? అలాగే బాధపడుతున్న వేదవతికి కూతుళ్ళలాగా చెరో భుజం వేశారా? మరి ముగ్గురు ఎప్పట్లాగానే అత్తాకోడళ్ళు ఫ్రెండ్స్లా ఉండాలి, కలిసిపోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరో కుట్రకి తెరతీసిన వల్లి భాగ్యంలకి దిమ్మ తిరిగే షాక్ రావాలని అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి చాలా ఆనందంతో గంతులు వేస్తూ ఉంటుంది వల్లి. ఒకవైపు తీన్మార్ కూడా వేసుకుంటూ ఉంటుంది, ఇంకొక వైపు ఓ అసలు ఆనందానికి అవధులు లేకుండా ఆ గంతులు విపరీతంగా వేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఫోను కిందకి పడిపోతుంది. అది బాబోయ్, ఏంటి నేనేదో ఆనందంతో చిందులు వేస్తుంటే ఫోను ఫోన్ ఎక్కడుంది అని చెప్పి వెతుక్కుంటూ ఉంటుంది. ఇంకా ఫోన్ కింద పడి ఫోను కింద పడి హలో అమ్మడో అమ్మడో అని చెప్పేసి అన్న మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇంకా వెంటనే అమ్మా చెప్పవే అని చెప్పి అంటుంది. ఏంటే నేను ఇక్కడ కాకిలాగా అమ్మడో అమ్మడో అని అరుస్తుంటే నువ్వు మాత్రం ఏం ఉలుకు పలుకు లేకుండా అయిపోయావు, ఏమైపోయిందో అమ్మాయికని తెగ కంగారు పడిపోయాననుకో అనగానే, ఏం లేదులే అమ్మా, ఆనందంతో గంతులేసేసరికి ఫోన్ కింద పడిపోయింది. చూడమ్మడో, మనం ఎప్పుడైనా అతిగా ఆవేశపడకూడదు, అతిగా ఆనందం పడకూడదు. ఇప్పుడు వాళ్ళిద్దరు కష్టంలో ఉన్నారని నువ్వు బాగా ఆనందంతో మెలికలు తిరిగిపోయావనుకో, ఇద్దరూ ఒకటి అయిపోతారు. ఆ తర్వాత నువ్వు ఒంటరైపోతావు. నీకు చెప్పింది జాగ్రత్తగా విను, ఏదైనా ఆచితూచి అడుగులేయి. ఇప్పుడే నీకు మంచి అవకాశం అమ్మడా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా ఏటి చెప్తున్నావో, నువ్వు నాకేం అర్థం కావటం లేదు, నువ్వేం చెప్తున్నావు ఈ మట్టిబుర్రకి అని చెప్పేసి అంటుంది. అమ్మడో అది కాదు, ఇప్పుడే నీకు మంచి అవకాశం వచ్చింది మీ అత్తయ్యని నీ వైపు తిప్పుకోవడానికి. ఎందుకంటే ఇద్దరు కోడలని బాగా మాట్లాడొద్దని తిట్టిందని చెప్తున్నావు కదా, మీ మామగారు ఎలాగో నీకు సపోర్ట్ చేస్తారు, అలాగే మీ అత్తయ్య సపోర్ట్ కూడా నువ్వు దక్కించుకోవాలి అంటే నువ్వు ఏం చెయ్యాలో నేను చెప్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది భాగ్యం. ఇంకా అమ్మడో అమ్మా నువ్వు చెప్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందే, ఇంకా నేను అదే పనిలో ఉంటాను, లేకపోతే ఆ నర్మద నన్ను ఎప్పటికప్పుడు టెన్షన్ పెట్టేస్తుంది. మన ఇల్లు కోసం ఎదు ఎతకడం ప్రారంభించింది. ఇప్పుడు మన ఇల్లు తెలిస్తే ఈ పాటికి ఎంత రచ్చ చేసేదో. ఈ లోపల ప్రేమ గొడవ వలన మన గొడవ ఆగింది అని చెప్పేసి అంటుంది. చూడమ్ముడు, ఇంకా నేను ఉంటా మరి, మీ నాన్న ఇడ్లీ పిండి పులియబెట్టేస్తున్నాడు, అందుకే ఇడ్లీలు వేయాలి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. అయ్య బాబోయ్, అమ్మ చెప్పిన దాని ప్రకారం నడుచుకుంటే ఇంకా అత్తయ్య నా పక్కకు వచ్చేస్తారు, ఇంకా నాకు ఈ ఇంట్లో తిరుగులేదు. తాళాలకి ఇంకా ఆస్తికి ఐశ్వర్యానికి మొత్తం నా గుప్పెట్లో పెట్టుకోవచ్చు అని చెప్పి ఇంకా ఎగురుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మదా ప్రేమ ఇద్దరు అక్కడికి వస్తారు. రావడం రావడంతోనే ఇంకా సైలెంట్ అయిపోతుంది. ఇంకా వెంటనే ప్రేమ, వల్లి అక్క ఎవరితో మాట్లాడుతున్నావు అనగానే, ఏడు మీరు ఎప్పుడు నేను ఎవరితో మాట్లాడుతున్నానా? ఏడు ప్రేమ, నీకు బాగా ఎక్కువైపోతుంది మధ్యన. అయినా ఎక్కువైపోద్దులే, మామయ్య గారిని ఎదిరించావు, నేనంటే ఒక లెక్క ఏంటి? అయినా నువ్వు నీలాగా నేను కాదులే, ఎవరితో మాట్లాడినా ఏం చేసినా నేను ఇంట్లో వాళ్ళ మాట ఎప్పుడు కూడా బయటికి చెప్పను, నువ్వు మాత్రం ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పకుండా అన్నీ చేసుకుని వచ్చేస్తావు అని చెప్పేసి అనగానే అక్క అని చెప్పేసి అరుస్తుంది. అయినా ఇందాక మామయ్య గారు అగ్గి మీద గుగ్గిలంలాగా ఆయన కోపంతో పరాకాష్ఠలో ఉన్నప్పుడు నువ్వు దానికి చల్లార్చడానికి ప్రయత్నించాలే తప్ప దానికి ఇంకా ఆజ్యం పోసినట్లు ఏంటక్క నీ తెలివితేటలు? ఏంటి నీ తెలివితేటలు అంటే ఏంటి? అప్పుడు ఇలాగేనా నా మీ ఇంట్లో అయితే ఇలాగే చేస్తావా? అసలు నీ బుద్ధి ఏంటో నీ వ్యవహారం ఏంటో ఏం అర్థం కావట్లేదు వల్లి అక్క అని చెప్పేసి అంటుంది ప్రేమ. చూడు ప్రేమ, నేను పెద్దదాన్నని బాధ్యతగా ఉన్నానని నీకెందుకు అనిపించట్లేదో? నువ్వు మాత్రం చెప్పకుండా వెళ్ళి చేసేయచ్చు, మామయ్య గారు అడిగితే తప్పు వచ్చేసిందా అని చెప్పేసి అంటుంది నర్మదా అంటుంది. చూడు వల్లి అక్క, కాదు కాదు చూడు బల్లి అక్క అనగానే, ఏయ్ నర్మదా, ఏయ్ వల్లి వల్లి అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అవును ఒకసారి నీకు మెదడుంటే మెదడులో గుజ్జుంటే నీ ఆలోచన ఇలా ఉండదు. ఓ పక్కన అత్తయ్య బాధపడుతుంటే ఒక పక్కన మామయ్య గారు బాధపడుతూ ఉంటే ఇంకా వాళ్ళిద్దరి గొడవ పెంచడానికి నువ్వు మధ్యలోకి వచ్చి మాట్లాడిన రభసారద్ధాంతం ఏంటి? అయినా నువ్వంటావే నన్ను కలుపుకోవట్లేదు నన్ను కలుపుకోవట్లేదు అని చెప్పి, ఇందుకే కలుపుకోవటం లేదు. ఎప్పుడు ఇంట్లో గొడవ వస్తుందా, ఆ గొడవ ఎవరి నుంచి వచ్చిందా, ఎంత పెద్దది చేయాలా అన్న దాంట్లోనే ఉంటావా? అయినా ఎవరైనా అత్తింట్లో జరిగేవి వెంటనే త పుట్టింటికి మోసేస్తారా? ఇదేనా నీకు సంస్కారం అని చెప్పేసి అడుగుతుంది నర్మద. ఏడు చెప్తున్నావో? మా అమ్మతో నేను ఊరికనే మాట్లాడా, ఈ గొడవ చెప్పానని ఎలా అంటావు అనగానే, నువ్వు ఏం మాట్లాడావో ఏం చెప్పావో అంతా మేము విన్నాంలే. ఏటి విన్నారా? ఏం విన్నావు? నేనేం చెప్పాను చెప్పు అనగానే, నువ్వు అన్న వెంటనే మేము చెప్పేయడానికి ఏమీ నీ బానిసలం కాదు. కానీ ఇంకొకసారి ఇక్కడ జరిగేవి ఏవైనా కానీ నీ పుట్టింటికి చేర్చడం లేదంటే మామయ్యకి చేర్చడం ఇలా చేసావనుకో, నీ కోసం తెలిసిన అతిపెద్ద రహస్యాన్ని బయట పెట్టేస్తాను మామయ్య గారి ముందు. అప్పుడు నీకు ఇంట్లో స్థానం కాదు, గుమ్మంలో స్థానం కాదు, ఈ రోడ్డు మీద కూడా స్థానం ఉండదు. బాగా బాగా మామయ్య గారి ప్రతీకార పెద్ద కోపానికి నీ నీ స్థానం గల్లంత అయిపోతుంది, అది గుర్తుంచుకో అని చెప్పేసి అంటుంది. అసలు బాబాయ్ నర్మదా, నేనేమి అలా మీ ప మీరంటే నాకు ఇష్టమే, రండి మీరు నాకు అక్క చెల్లి లాంటి వాళ్ళే అని చెప్పేసి మళ్ళా విషం కక్కుతున్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మ చెప్పింది కదా, బయటికి ప్రేమ లోపల కడుపులో కత్తులు పెట్టుకోమని చెప్పింది. అందుకే వీళ్ళిద్దరితో స్నేహంగా ఉంటూనే అత్తయ్యకి దూరం చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా వల్లి. ఇంకా ఇదిలా ఉండగా వల్లి వల్లి అని చెప్పేసి చందు పిలుస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే ఏటండి ఏంటి అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అంటాడు చందు. ఏం లేదు, ఇక్కడికే అమ్మతో వెళ్ళి మాట్లాడుతున్నాను. అవును, మీ అమ్మ వాళ్ళు ఆ రోజు చెక్ ఇచ్చారు కదా, ఆ చెక్కుని నేను సేటు గారికి ఇచ్చాను అని చెప్పేసి అంటాడు. అసలు బాబోయ్, సేటు గారికి ఇచ్చేసారా? ఏంటి వల్లి అంత కంగారు పడిపోతున్నావేంటి? అవును చెక్ ఇచ్చాను, మీ నాన్నగారు ఎలా అయినా చాలా మంచోడు తెలుసా, పాపం మీ అమ్మగారే నన్ను ఇబ్బంది పెట్టారు అని చెప్పి అనగానే, ఏంటి నువ్వేం ఆలోచించుకుంటున్నావో, ఆ చెక్కు ఫేక్ చెక్కు, అది ఇస్తే కనుక అది ఖచ్చితంగా బ్యాంకులో డబ్బులు ఉండవు, అది మీకు తెలీదు, అందుకే ఇలా అనుకుంటున్నారు, మీకు చెప్పాలంటే నాకు ధైర్యం సరిపోవట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అమ్మయ్య వల్లి, ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది సేటుకు చెక్ ఇచ్చిన తర్వాత. ఎందుకంటే చూసావు కదా నాన్నగారికి ఆ ప్రేమ విషయం తెలిసిన వెంటనే ఎంతగా రియాక్ట్ అయ్యారు. అదే పెద్ద కొడుకుగా నా తప్పు కూడా బయటకు వస్తే నాన్నగారికి అసలు మొహం చూపించుకోలేని పరిస్థితి అయ్యేది. సమయానికి మీ నాన్న చెక్కిచ్చి నన్ను ఆదుకున్నాడు, అంతే, అదే పదివేలు అనుకుంటాను, కానీ ఎప్పుడూ కూడా ఇలాంటి సమస్య తెచ్చుకోకూడదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా వల్లి ఎక్కడో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వల్లి ఎక్కడో ఆలోచిస్తున్నావేంటి, ఇక్కడ నేను మాట్లాడుతుంటే పెట్టు చట్నీ వెయ్యి అని చెప్పేసి అంటాడు. చట్నీ గబగబా వేసేస్తూ ఉంటుంది. ఏంటి వల్లి ఏమైంది నీకు, గొడవకి ఏమైనా డిస్టర్బెన్స్ అయ్యావా ఏంటి అని చెప్పాను. అబ్బో అదేం లేదు అదేం లేదు అంటుంది. మరి ఎందుకు ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి అంటాడు. ఇంకా వల్లితో నాన్నతో మాట్లాడి మళ్ళా ముగ్గురం ఎక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేయాలి. ఇంట్లో పరిస్థితులు ఏం బాగాలేవు, ఒకరిని ఒకరు అపార్థాలు చేసుకోవటం, గొడవలు అవ్వటం ఇదంతా కూడా వేరే వేరేగా అనిపిస్తుంది. అందుకే నాన్నతో నేను మాట్లాడతాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇలా టైం అయిపోతుందని చెప్పి ఆఫీస్కి బయలుదేరుతాను అని చెప్పి అనగానే సరే బా అని చెప్పేసి ఆఫీస్కి పంపిస్తుంది చందుని. ఇంకా ఆఫీస్కి వెళ్ళంగానే వెంటనే మరి వల్లీకి భయం వేస్తూ ఉంటుంది. ఆ సేటు కనుక ఆ చెక్కుని బ్యాంకులో వేసుకుంటే రేపటి పరిస్థితి ఏమవుతుంది, ఎలా మళ్ళా కొత్తగా ఆ సేటు బౌన్స్ అవ్వంగానే పోలీసులు తీసుకుని వస్తే అప్పుడు మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అలా చతికిలబడి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు రైస్ మిల్కి వెళ్తాడు. రైస్ మిల్లులో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. మరి ధీరజ్ తనకి ప్రేమగా ఇచ్చిన కానుక ఐదు నిమిషాల్లో మరి ఆ కానుక చిలికలైపోవటంతో తను కొడుకుకి కొడుకు మీద ఉన్న కోపాన్ని తీసేయడానికి ఒక మార్గం దొరికింది అనుకుంటే వెంటనే మళ్ళా చినిగిన షర్టుని మరి కొడుకు మీద విసిరికొట్టిన విషయాన్ని గుర్తు చేసుకుని కుమిలిపోతాడు. పాపం ఆయన వాడికేంటి సంబంధం, వాడు వాడెంతో ప్రేమతో ఒక షర్టు నాకు కొనిచ్చాడు అంతే, దానికే వాడి మీద వాడు చేసుకున్నది పాపం ఐదు నిమిషాల్లో తారుమారైపోయింది. ఒరే ధీరజ్, పాపం ఇందులో నీ నీకు సంబంధించింది ఏముందిరా, నిన్ను అనవసరంగా నేను కోపగించుకున్నాను కానీ నీ తప్పేమీ లేదు అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటే, ఏంటి బావా ఏంటి ఏంటి పది ఎకరాల పొలానికి ఇరవై ఎకరాల ఎరువులు కొన్నట్టుగా అలా చింతిస్తున్నావేంటి, ఏం జరిగింది బావా అనగానే, ఏం జరగడం ఏంటిరా, ఇంట్లో జరిగిన గొడవ చూసావు కదా, ఇంకా ఏం జరిగిందంటావేంటి అనగానే, ఓ అదా, ఎప్పుడు ఉండేవేలే బావా, మా వాళ్ళు నీ మీద విషం కక్కడం, నువ్వేమో దాన్ని తిర స్మూత్గా కడిగేసుకోవటం, ఇది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న వ్యవహారమే కదా అని చెప్పేసి అంటాడు. అవునరా, కానీ ఇప్పుడు మాత్రం నాకు గుండెల మీద కొట్టారురా వాళ్ళు, అంత ఇదిగా ఎందుకురా నేనంటే పగ ప్రతీకారం, నేను నేనేం తప్పు చేశాను, వాళ్ళ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే నా తప్ప, చేసుకున్నాక కూడా నేను బుజ్జమ్మని పువ్వుల్లో పెట్టి చూసుకున్నాను, ఈ రోజు వరకు బుజ్జమ్మ కంట్లో నేను కన్నీరు చూడలేదు, మొదటిసారి బుజ్జమ్మ ఏడుస్తుంటే నేను తట్టుకోలేకపోయాను, అలా అని తట్టుకోలేకపోయానని జాలి చూపిస్తే బుజ్జమ్మకి నా విలువ తెలీదు. ఎందుకంటే రాను రాను కొడుకులు కోడళ్ళని కాపాడడం కోసం నన్ను నా దగ్గర కూడా అబద్ధం చెప్తుంది. కానీ భార్యాభర్తలన్నాక ప్రతి విషయాన్ని పంచుకోవాలిరా, అది కూతుర్లైనా కొడుకులైనా కోడళ్ళైనా ఆ విషయం నా దగ్గరికి తీసుకురావాలి, నాతో మాట్లాడాలి, ఆ సమస్యకి పరిష్కారం ఆలోచించాలి. అంతే తప్ప నేనేదో అంటానను, నేనేదో మూర్ఖుణ్ణను, నేనేదో రాక్షసున్నను, నా దగ్గర దాపరికం పెడితే అది చిలికి చిలికి గాలివానై ఇదిగో ఇలా సునామీలాగా మారి అది నా మీదకు వచ్చి పడింది. ఇప్పుడు దాన్ని చూసి ఏడవాలో, బుజ్జమ్మ చేసిన దానికి నవ్వాలో ఏమో ఏమీ అర్థం కాక తల మునకలవుతుంది. పాపం వీటన్నిటికీ కూడా సంబంధం లేని ధీరజ్ మీద నా కోపాన్ని చూపించగలిగాను. ఎందుకంటే వాడే చిన్నోడు, వాడే నా కోపాన్ని తీసుకోగలుగుతాడు. చూసావా చూసావా కోడలు ఎలా మాట్లాడుతున్నారు, ఒకరికొకరు వంత పుచ్చుకుని ప్రేమ చేసింది తప్పులేదని నర్మద, నర్మద నిలబడిందని ప్రేమ, ఏంట్రా ఇదంతా? అసలు ఈ ఇంటికి నేను ఒక పెద్ద మనిషిగా ఉన్నానా లేదా, వాళ్ళ తండ్రిగానే ఉన్నానా లేదా నాకే అనుమానం వస్తుంది అని చెప్పేసి ఒక్కసారిగా ఇంకా తిరుపతి దగ్గర చెప్తాడు. తిరుపతి, బావా నేను చెప్పేది విను బావా, ఒక పెద్దరికంగా ఇంటికి యజమానిగా నువ్వు ఆలోచించేవన్నీ నిజాలే, కానీ అన్ని రోజులు అన్ని రోజులు మనకు సహకరించవు బావా. అలా అని నీ పిల్లలు తప్పుడు వాళ్ళని నేను అనటం లేదు. నీ కొడుకులు ముగ్గురికి నువ్వు ప్రాణం, వాళ్ళ అమ్మంటే ప్రాణం. అలాగే ఏ ఏ వ్యక్తికైనా ప్రాణంగా ఉండేవాళ్ళు దొరకడం చాలా అదృష్టం. అలాగే ఇప్పటి వరకు నేను ప్రేమకి ధీరజ్కి మధ్య ఎప్పుడూ కూడా వాళ్ళిద్దరూ ఎలుక పిల్లిలాగా కొట్టుకుంటూనే ఉండేవారు. ఒకరినొకరు మరి ఎలా ప్రేమించి పెళ్లి చేసుకున్నారో ఇప్పటికీ నాకు అర్థం కాదు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి మనస్తత్వం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది బావా అనగానే, ఏంట్రా నువ్వు కూడా ప్రేమను వెనకేసుకొస్తున్నావా అనగానే, కాదు బావా, నిజంగా తన వయసుకి తను చదువుకునే వయసులో అంతలా ఆలోచించటం, మన ధీరజ్ కోసం తను ఇంట్లో అందరికంటే చెప్పకుండా బయటికి వెళ్ళటం, ఇవన్నీ నీకేమనిపిస్తున్నాయి? తన భర్తని ఎలాగైనా మొదటి స్థానంలో నిలబెట్టాలనే ప్రేమ దృఢ సంకల్పానికి మనం సెల్యూట్ చేయాల్సిందే బావా. ఎందుకంటే ఎవరు నువ్వు ఇంత ముక్కోపమని తెలుసు, అత్త అక్క దగ్గర ఒట్టు తీసుకుని తీసుకుందని తెలుసు, కానీ ఆ రెండింటిని కూడా పక్కన పెట్టి ధీరజ్ కోసం తను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది చూడు, అది మనం మెచ్చుకోవాలి బావా అనగానే, ఏంట్రా నువ్వు అనగానే, లేదు బావా, కోపం ఒక్కోసారి మన ఆలోచనని తినేస్తుంది అంటారు. అలా నువ్వు ఆలోచించడానికి నీకు కోపం కనిపిస్తుంది. ఒక్కసారి ఆలోచించు బావా, ప్రేమ స్థానంలో మనం ఉంటే మరి ధీరజ్ విషయంలో ప్రేమ చేసింది కూడా తప్పు కాదు కదా అని చెప్పేసి నచ్చ చెప్తాడు. ఇంకా కొంతవరకు రియలైజ్ అవుతాడు రామరాజు. తర్వాత ఇంకా సర్లేరా, ఈరోజు సాగర్ డెలివరీలకన్నిటికి వెళ్ళాడా, వచ్చాడా? వాడు కూడా ఈ మధ్యన ఏంటో వెరైటీ చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. రాత్రిపూట చదువుకుంటున్నట్టు పగటిపూట తొందరగా వెళ్ళిపోతున్నాడు. అసలు వాడి కోసం నీకేమన్నా తెలుసా అని చెప్పాను. కానీ లేదు బావా, నాకేం తెలీదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్ నుంచి బయటికి వస్తుంది. రావడం రావడంతోనే తనకి ఎలాగైనా సరే వల్లి వాళ్ళ ఇల్లు తెలుసుకోవాలని చెప్పి, మరి అక్కడైతే లేరు, ఇంకెక్కడో ఉన్నారు వీళ్ళు, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి నెమ్మదిగా ఆఫీస్ నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తూ ఉంటే అప్పుడే ఒక ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తారు. ఆ ఇద్దరు కూడా, అబ్బా వీళ్ళు ఎంత మోసకారోళ్ళు, అసలు వీళ్ళని నమ్మి డబ్బులు ఎందుకు ఇచ్చానో ఇప్పటికీ అర్థం కావట్లేదు. అయినా చేతిలో దరిద్రం ఉంటే ఇలాంటి కస్టమర్లు ఎదురవుతారు. అసలు ఆ భాగ్యానికి ఈ ఆనందరావుకి ఈ ఎక్కడి నుంచి వస్తాయి ఈ తెలివితేటలు, అసలు ఎంతమందిని మోసం చేశారో, ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు అనగానే అక్కడ వెళ్తున్న నర్మద, ఒక్క నిమిషం అండి, ఏమండి ఒక్క నిమిషం అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు అడ్రస్ ఈ గల్లీకి వచ్చారా? ఈ గల్లీలో ఈ కుటుంబ ఒక కుటుంబం ఉంది, వాళ్ళ కంట పడ్డావంటే నీ దగ్గర ఏమున్నా మోసం చేసేస్తారు, ఇట్టే అంతగా అంత ఘోరమైన దంపతులు వాళ్ళిద్దరు అని చెప్పేసి అనగానే, ఎవరు సార్ ఎవరు అని చెప్పి అనగానే, ఎవరంటావేంటమ్మా, అదిగో ఆ భాగ్యం ఆ ఆనందరావు, వాళ్ళకి డబ్బులు కావాలంటే ఎదుటోళ్ళ దగ్గర నుంచి తీసుకోవడానికి వెన్నతో పెట్టిన విద్యలన్నీ ప్రయోగించేస్తారు. తీసుకున్న తర్వాత వడ్డీ పది రూపాయలు అంటారు, యాభై రూపాయలైనా పర్లేదు ఇమ్మంటారు. ఎందుకంటే కట్టే పాపతి కాదు కదా, ఎగ్గొట్టే బాపతి కదా, అందుకని ఇడ్లీ బండి పెడతాడు. ఆ ఇడ్లీలో కొంచెం కూడా క్వాలిటీ ఉండదు, వాళ్ళకి మాయమాటలు చెప్పి అమ్మేస్తాడు. అలాగే ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే వాళ్ళకి అప్పులు చేసేయడం వాళ్ళ బాపతి. అడిగితేనేమో మొహం చాటేస్తారు, ఒక్క చోట ఉండరు, రోజుకొక ఇల్లు వారానికో ఇల్లు ఖాళీ చేస్తూ ఉంటారు అని చెప్పి అనగానే, సార్ సార్ నాకు వాళ్ళ ఇల్లు చూపించరా అనగానే, ఎందుకమ్మా నీకెందుకు ఆ ఇల్లు, అయినా అలాంటి వాళ్ళతో కోసం నువ్వెందుకు పా వస్తున్నావు, నువ్వు కూడా నీ దగ్గర కూడా ఏమైనా తీసుకున్నారా అనగానే, అలాంటిది ఏం లేదు సార్, కానీ వాళ్ళతో నాకు కొంచెం పనుంది, ఇల్లు ఎక్కడో చూపించండి సార్ అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా, ఇదిగో తిన్నగా వెళ్ళి ఇలా కుడి చేతి వైపు తిరుగు, అక్కడ ఒక చిన్న రేకుల షెడ్ ఉంటుంది, ఆ రేకుల షెడ్ దగ్గర ఇడ్లీ బండి ఉంటుంది, ఆ పక్కనే ఆవిడ బట్టలు ఉతుకుతూ ఉంది, వెళ్ళు అని చెప్పేసి అనగానే చాలా చాలా thanks అండి అని చెప్పేసి అనుకుంటూ నర్మద ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ మరి ధీరజ్కి చేతిలో చేతిలో అద్దం మీద ఎక్కడ పడితే అక్కడ రూమ్లో సారీలు రాసేసి మరి ధీరజ్కి సారీ చెప్దామని చెప్పి చూస్తూ ఉంటుంది. ధీరజ్కి ప్రేమను చూసిన తర్వాత కోపంగా ఉంటుంది. తను అంతగా తనని నమ్మి అన్నీ చేస్తే తనకు తెలియకుండా మరి ఇంత ఘనకార్యం చేసింది కాబట్టి తనతో మాట్లాడకుండా ఇంకా రూమ్లో అలా చూస్తూ ఉంటే అద్దం ముందు వెళ్ళి ఇంకా చూసుకుంటూ ఉంటాడు. సారీరా అని చెప్పి అద్దం మీద రాసి ఉంటుంది. అసలు ఈ ఈ అమ్మాయికి ఏమైంది, అసలు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి స్పీడ్గా వస్తాడు. ఇంకా అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. తను నవ్వుతూ ఉంటే, ఏంటి నీకేమైంది, నీ తల పిచ్చి పట్టిందా, చేసింది చేసేసి ఎక్కడ పడితే అక్కడ సారీ రాస్తున్నావు ఏంటి అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి ఏంట్రా ధీరజ్, నా మీద ఇంకా కోపంగా ఉందా? కోపంగా ఉంటే తిట్టు, కొట్టు, ఇంకా నీకు నీ గెంటేసే అంతే తప్ప నాతో మాట్లాడకుండా ఉండకురా, ప్లీజ్ రా, నేను తట్టుకోలేను అని చెప్పేసి అంటుంది. ఏంటి మాట్లాడకుండా ఉండేది, నువ్వు చేసిన పనికి నాన్న దృష్టిలో నేను ఏకాకిగా మారిపోయాను. ఇప్పటికిప్పుడే నాన్న నన్ను చేరదీశాడని, నాన్న నన్ను హగ్ చేసుకున్నాడని ఎంతగానో ఎంతగానో ఆనందపడ్డాను. ఆ ఆనందం ఐదు నిమిషాల్లో కూడా లేదు, ఆవిరైపోయింది అనగానే, చూసావా చూసావారా, నాన్న మాట్లాడకపోతే నీకెంత బాధగా ఉందో, మరి నాకెలా ఉంటుందిరా? నా తల్లిదండ్రులు నా ఇంటి ముందే నించుని నా వాళ్లతో గొడవ పడుతూ ఉంటే నేను వాళ్ళని సపోర్ట్ చేశానా? నిన్నే కదా సపోర్ట్ చేసింది. పుట్టింటి కంటే అత్తింటి వాళ్ళే ఎక్కువని నేను నిరూపించుకోవాలని, నీ కష్టాన్ని అర్థం చేసుకోవాలని నేను చేశానురా. అందులో నా తప్పే ఉందిరా. నిజంగా నా తప్పు ఉంటే, నేను తప్పు చేశాను అనుకుంటే క్షమించరా, లేదంటే నాతో మాట్లాడడానికి ప్రయత్నించు అని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ధీరజు, హే ప్రేమ, ఎందుకు ఏడుస్తున్నావు? నేను నిన్నేమన్నానని? అయినా నువ్వు చేసిన తప్పే ఉంది, నీ తప్పేమీ లేదు, నువ్వు నాకేదో సహాయం చేయాలనుకున్నావు పాపం అంతే అని చెప్పేసి ఇంకా తోడుగా వచ్చి కన్నీళ్లు తుడిచి తనని తన ప్రేమని అర్థం చేసుకుంటాడు ధీరజ్. ఇంకా వెంటనే ప్రేమకి ఒక్కసారిగా ఆనందం అనిపిస్తుంది. ధీరజ్ తన మీద కోపాన్ని తీసేశాడని ఫీల్ అవుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద సరాసరి భాగ్యం ఇంటి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా భాగ్యం అక్కడ పక్కనే ఒక రేకుల షెడ్డు, రేకుల షెడ్లో నుంచి పక్కనే ఉన్న కొన్ని కట్టెల పొయ్య, అక్కడే బట్టలారేస్తూ ఒక చిన్న వాటర్ టబ్లో నీళ్లతో వెనక నుంచి బట్టలారేసుకుంటూ మరి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంక దూరం నుంచి చూసిన నర్మద ఒక్కసారిగా నిర్ఘాంతపోతుంది. అమ్మో, నిజంగానే వల్లి వాళ్ళ కుటుంబం ఇంత దీనస్థితిలో ఉందా? మరి ఇలాంటి ఈవిడ మా ఇంటికి వచ్చినప్పుడు ఓ పెద్ద పట్టుచీర, నగలు పువ్వులు అన్నీ పట్టుకుని దర్పంగా దర్జాగా వస్తూ ఉంటుంది. కానీ వీళ్ళ జీవితం ఇదా? ఇంత దుర్ ఇంత పేదరికం అనుభవిస్తూ అంత దర్జాగా ఎలా ఉండగలుగుతుంది? అయినా ఎవరిని మోసం చేయడానికి మామయ్య గారు వీళ్ళ కుటుంబాని కోసం ఇంతగా మోసపోతున్నారా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మద. ఇంకా భాగ్యం వెంటనే చూసుకోకుండా ఇంకా అక్కడే కట్టెల పొయ్యి మీద చాలాసేపు పొయ్యి వెలిగించడానికి కష్టపడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నర్మద ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా అలా వస్తూ ఉండగా మరి దారిలో సాగర్ కనిపిస్తాడు. ఏంటి మేడం గారు ఎటెళ్ళారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇటెందుకు వచ్చారు అనగానే, మీరేంటి సార్ ఇటు వచ్చారు అనగానే, నాకు రైస్ డెలివరీ ఉంటే వచ్చాను అని చెప్పి అనగానే, అవునా, నేను కూడా మీ అక్ మీ వదిన గారి అడ్రస్ తెలుసుకుందామని వచ్చాను అంటుంది. ఏంటి నర్మదా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునండి మీ వల్లి అక్క అడ్రస్సు వాళ్ళ అమ్మ నాన్న ఇల్లు ఎక్కడుందో కనిపెట్టేశాను అనగానే, ఎక్కడుంది అని చెప్పి అడుగుతాడు. ఎక్కడుందో అన్నీ ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం పదండి అని చెప్పి అనగానే, అబ్బా అప్పుడే ఇంటికా, ఇంటికేం వద్దులే ఇప్పుడు కనిపించావు కదా, అలా ఐస్ క్రీమ్ తిందాం నర్మదా అని చెప్పేసి అంటాడు. అవునండి, ఏంటో ఇంటికి వెళ్ళాలంటే మనశ్శాంతి కరువు అవుతుంది. ఇంట్లో ప్రతిరోజు ఏదో రకంగా గొడవలు అవుతూనే ఉన్నాయి. ఈ గొడవలకి కారణాలు ఏమైనా కానీ మానసిక ప్రశాంతత కోల్పోతున్నాము అని చెప్పేసి అనగానే, ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అనగానే, ఏమండి వల్లి అక్క వాళ్ళు అసలు వాళ్ళ చరిత్ర చెప్తే షాక్ అయిపోతారు మీరు అనగానే, ఏంటి నర్మదా ఏంటి చెప్పు. వాళ్ళు చాలా అప్పులు చేస్తారండి. అప్పులు చేసి వారానికి నెలకి ఇల్లులు మారిపోయి వాళ్ళు కావాలనే వాళ్ళమ్మ పెద్ద స్కామ్ చేసి బావగారికి అక్కని పెళ్లి చేసింది. వాళ్ళు నిజంగానే డబ్బున్న వాళ్ళు కాదు, అలా అని చెప్పి ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కాదు, బాగా బిలో పూర్ పీపుల్ అనమాట. ఆవిడ వేసే వేసే వేషాలు చూస్తే నాకు అసలు అర్థం కావట్లేదు. మొన్న మొన్న మామయ్య గారికి బట్టలు పెడతానని చెప్పి వచ్చింది, కానీ ఆవిడ నిజ స్వరూపం నేను కళ్ళారా చూశానండి అని చెప్పి అనగానే, అవునా, కానీ నర్మదా ఇప్పుడు వాళ్ళ విషయం బయటకు వస్తే నాన్న ఎలా రియాక్ట్ అవుతాడో తెలీదు. ఇప్పటికే నాన్న ప్రాణాలతో ఉండడానికి కూడా అంగీకరించట్లేదు, పరువు పోయిందని చెప్పి. ఇప్పుడు వల్లి వదిన వాళ్ళ విషయం తెలిస్తే నాన్న ఇంకా ఇదైపోతాడు. అందుకే చె తెలియాలంటే తెలియకపోతే ఎలా అండి? తెలిసి తెలిసి తె చెప్పకపోతే మనం చెడ్డవాళ్ళం అయిపోతాం కదా అనగానే ఏమీ అయిపోము. వల్లి వల్లి వదిన వాళ్ళ కుటుంబం కోసం అంతా తెలిసిన రోజున నాన్నగారికే డైరెక్ట్గా చూపించవచ్చు. ఇప్పుడు మాత్రం గొడవలు వద్దు నర్మదా అని చెప్పి అంటాడు. ఇంకా సరే అని చెప్పేసి ఐస్ క్రీమ్ వస్తుంది. ఐస్ క్రీమ్ తీసుకుని చెరో కప్లో తింటూ ఉంటారు. ఇంకా చాక్లెట్ ఐస్ క్రీమ్ తింటూ సాగర్తో అంటుంది నర్మద, ఏంటో సాగర్, ఇలా మనం పెళ్లి కాకముందు ఐస్ క్రీమ్కి వచ్చి చాలాసార్లు తినేవాళ్ళం, అసలు అలా ఉన్న ఆనందమే పోయిందనుకో అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వేదవతి తన రూమ్లోనే కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే వచ్చిన ప్రేమ గదిలోకి వస్తూ ఉంటుంది. ఇంకా వల్లి అమ్మయ్యా మళ్ళా వెళ్ళి అత్తయ్యని కెలుగుతుంది, అత్తయ్య మాత్రం ఊరుకోదు అని చెప్పేసి చాలా ఉత్కంఠగా చూస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో నర్మద కూడా వస్తుంది. రావడం రావడంతోనే నర్మదా ప్రేమ ఇద్దరు వేదవతి దగ్గరికి వెళ్తారు. వెళ్ళంగానే ఏంటి ఏంటత్తయ్య ఇందులోనే ఉండిపోతారా? మీరేమైనా నీలాంబరి అనుకుంటున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారు? అయినా మామయ్య గారు కోపంగా అరిచారు అంటే అర్థం ఉంది, అది మీరు అర్థం చేసుకోవాలి. ఏమే ఆయన అంత మాట అన్న తర్వాత కూడా మీరు ఎలా మాట్లాడతారు? ఆయన ఎవరు ఎవరత్తయ్య అన్నది మీ భార్య కదా, మీ భర్తే కదా, మరి ఆయన తప్పేముంది? ఆయనకి అంత అవమానం జరిగింది, దాంట్లో కోపడతారు, అది మీరు అర్థం చేసుకోవాలి, అంతే తప్ప ఇలా అలిగి కూర్చుంటారా, రండి అని చెప్పేసి అంటారు. మరి వేదవతి మరి తన బాధని తీసేసి కోడలతో మళ్ళీ సరదాగా వస్తుందా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.